ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు చెప్పుకునే అతి గొప్ప రహస్యము వాత రోగులందరికీ శుభవార్త. ఎసొంటి వాతావరణ హరించేటువంటి మూలిక మనం ఈరోజు చెప్పుకున్నాము. దాని యొక్క పద్ధతులన్నీ ఈరోజు చెప్పుకున్నాం. అది వాస్తవానికి పక్షవాతాన్ని పూర్తిగా హరిస్తుంది. అయితే కొందరికైతే పూర్తిగా నయమవుతుంది పక్షవాతం అన్నది. పక్షమనగా నెలలో ఒక సగం రోజులు, పక్షమనగా శరీరంలో ఒక సగభాగము, అంటే కుడివైపు కావచ్చు, ఎడం వైపు కావచ్చు. ఇది పక్షవాతము. పూర్వకాలంలో పక్షఘాతం అనేది అది రాను రాను పక్షవాతంగా మారింది. పక్షవాతం అనగా ఒక కాలు ఒక చెయ్యి అనేది పడిపోతుంది, అనగా స్పర్శ గుణాన్ని కోల్పోతుంది. అది చెయ్యి ఉండి కూడా అచలతత్వం, అనగా మనిషి అచలతత్వంలోకి మారినట్టుగా, అంటే నిద్రపోయినప్పుడు మాత్రం అచలతత్వంలో ఉంటాడు మనిషి. అంటే ప్రాణం ఉండి అది కదలలేని పరిస్థితి, అంటే నిర్జీవంగా ఉంటుంది అన్నట్టు మనిషి పడుకున్నప్పుడు. ఇది కూడా మన శరీరంలో ఒక భాగం ఇట్లా పడిపోతుంది. మనం కదిలించాలన్నా కదలలేకపోతే ఇట్లా కనీసం ఇట్లా మనం ఇట్లా తీసి ఇట్లా పెట్టాల్సి వస్తుంది. మోకాళ్ళు గుంజుడు, కాళ్ళు గుంజుడు, ఈ మెడనరాలు గుంజుడు, బ్రెయిన్ లోపల కొన్ని సమస్యలు, ఈ కాళ్ళు చేతులు గుంజుడు, నరాల పటుత్వం లేకపోవడము, అంటే నరాల బలహీనత, వీటన్నిటిని సెట్ చేసేటువంటి మూలిక ఈరోజు మనం చెప్పుకున్నాము. గతంలో దాని మీద కూడా ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాను. ఎందరో జనాలు అయితే ఆ మందును దివ్య ఔషధంగా వాడుకున్నారు. కొందరికి 100% రిజల్ట్ వచ్చింది, కొందరికి ఒక 80%, కొందరికి 60%, ఇట్లా మొత్తం మీదటే వాళ్ళందరికీ పనితనం అనేది ఆ మూలికతోటి కనబడ్డది. అయ్యా దాని పూత ఎట్లున్నది, దాని కాత ఎట్లున్నది, దాని ఆకులు ఎట్లుంటాయి, మళ్ళీ ఒక్కసారి వీడియో తీసి మీరు మా కోసం పెట్టమని ఒక నలుగురు ఐదుగురు ఫోన్ చేస్తున్నారు. ఇప్పటికి 3 సార్లు వాళ్ళు ఫోన్ చేశారు. వారి కోసమైనా దీన్ని మరొకసారి ఆ ఖాతా పూత అన్ని చూపించి దాన్ని మళ్ళీ ఎట్లా వాడుకోవాలో అందరికి చెప్తాను. ఇది ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. ఉపయోగించుకుంటే వెంటనే రిజల్ట్ అయితే కనబడుతుంది. ఇది పథ్యంతో కూడుకున్నటువంటి మూలిక. మాటకు సత్యము, మందుకు పథ్యము. అనగా మందు ఎవరైతే తింటారో పథ్యం చేసిన వాళ్ళు సత్యం కలిగి ఉంటారు. అనగా వాళ్ళ జబ్బులు అనేది ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆ మూలిక ఇక్కడ నుండి ఇలా రండి చూపెడతా, చూపించినాక దాన్ని ఎట్లా వాడాలో చెప్తాను. మనమైతే ఇప్పుడు ఈ రోజైతే ఈ పర్వతాలకు వచ్చాము. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద ఇవి గుట్టలు. ఇవి ఎటు చూసినా అంతు చిక్కని గుట్టలలో అయితే ఉన్నాము. ఆ విత్తనాలు తీసుకుపోయి మనం ఇంటి దగ్గర వేసుకున్న చెట్లు అనేటివి మొలుస్తాయి. ఇవి మామూలు గుట్టలు అయితే కాదు, అయితే రాళ్ళ గుట్టలు ఇవి. పెద్ద మన బరువైన బండలు అయితే లేవు ఇక్కడ, అన్ని చిన్న చిన్న బండలే ఉన్నాయి. గ్రానైట్ లాంటివి ఏమి ఇక్కడ దొరుకుతలేవు, మామూలే. అయితే మనం ఇక్కడ ఇలా రండిగా ఆ మూలిక అయితే చూస్తున్నాం, ఇక్కడే ఉంది అది.
ఇదే ఆ యొక్క మూలిక చెట్టు. ఇది తీగ జాతి మొక్క అనేది. ఇది వచ్చేసి దీన్ని షేగుడి, షేగొండ అని పేర్లతో పిలువబడుతుంది. ఇట్లా దీని యొక్క కాత చూడండి, ఇట్లా గుత్తులు గుత్తులు ఇట్లా కాస్తుంది. ఇట్లా ఇది అడవిలో ఉన్నటువంటి మూలిక, అతి శక్తివంతమైన ఔషధం కలిగినటువంటిది. ఇది వాస్తవానికి మహాభారతంలో, రామాయణంలో ఎలాంటి మన సంజీవిని మూలికలు ఉన్నాయో ఈ పక్షవాతానికి అంత ధీటుగా పనిచేస్తుంది ఇది. దీని యొక్క ఇలా పూత చూడండి, ఇక్కడిగో ఈ పూత ఈ విధంగా ఉంటుంది, కాత ఈ విధంగా ఉంటుంది. దీని ఆకులు వచ్చేసి ఇక మంచి స్పష్టతమైన ఆకులు. ఇగో ఇక్కడ మంచిగా మంచి ఫ్రెష్ ఆకులు ఇవి. ఇగో ఈ విధంగా ఉంటాయి. ఇట్లా మనం ఈ ఆకులను కానీ చెట్లను కానీ ఇప్పుడు సేకరించుకొని, లేదు అంటే ఇప్పుడు ఈ కాయలు అయితే చూడండి ఒకసారి మనం ఇక్కడ ఈ కాయలు చూడండి, ఒకటే కాడ ఎన్ని కాయలు కాసినాయి ఇట్లా. అయితే ఇందులో నుంచి ఒక కాయ తెంపుతున్నా, ఇట్లా చూడండి. ఈ యొక్క కాయని తెంపి ఇట్లా విత్తనాలు ఇలా ఉన్నాయి కూడా చూడండి. విత్తనాలు అనేటివి ఇప్పుడే అవుతున్నాయి. విత్తనాలు అనేటివి ఈ విధంగా. ఇది విత్తనము, ఇది విత్తనం ఇట్లుంటుంది. ఒక్కొక్క దానిలో 10 10 15 15 విత్తనాలు కూడా పెద్ద దానిలో వెళ్తాయి. మీరు ఈ విత్తనాలు తీసుకుపోయి అక్కడ పెరాన్లు ఉంటాయి, ఒర్రె వాగులు వంకులు అన్నట్టుగా అక్కడ చెట్లు వేసిరనుకో చెట్లు మొలుస్తాయి. ఈ గుట్టలకు ప్రతిసారి మీరు రావాలంటే చాలా కష్టమవుతుంది. ఊరు బంధుకు కనుక వేసుకున్నట్టయితే, ఊరు పక్కేమడి వేసుకున్నట్టయితే ఎవరికైతే ఈ పక్షవాతం వస్తుందో వారికి ఉపయోగించుకోవచ్చు. ఈ పక్షవాతం వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి. మా నాన్నగారు చెప్తారు అప్పుడప్పుడు, మంచిగా ఉన్నప్పుడే మనుషులను పట్టించుకుంటలేరు. ఈ పక్షవాతం వస్తే వచ్చిన చుట్టాలు కూడా మనకు కలవకుండా, నేను ఫంక్షన్ అయితే కూడా అటుపక్క తిని వాళ్ళు అటుపక్కన వెళ్ళిపోతారట, ఇంటి దాకా రారట వాళ్ళు, మళ్ళీ వచ్చి మందలించారట. ఇది ఎప్పుడు మంచుకున్నప్పుడు బావ బామర్దల సోపతి ఎప్పుడు ఉంటుంది? ఇద్దరు మంచుకున్నప్పుడే ఓయ్ అంటే ఓయ్ అనుకుంటారు, పోతే నన్ను కాస్త కూసుండి మందు తాగుతారు, కళ్ళు తాగుతారు, ఎంజాయ్ చేస్తారు మంచిగున్నప్పుడు. ఇక్కడ బావ కూలిపోయినా బామ్మర్ది కూలిపోయినా ఇక పట్టించుకుంటూ ఉండరు. అంటే ఈయన దగ్గరకు వస్తే మళ్ళీ ఈయన ఖర్చు పెడతారా పెట్టడా, కూలబడ్డాడు కదా మనిషి. మరి ఈయన వచ్చి మందు తాగేచ్చేంత ఇక టైం ఉండదు నాకు, ఈయనతో మనకు ఏం అవసరం అని ఆయన వెళ్ళిపోతాడు. వాస్తవానికి నేను మొన్న ఈ మధ్య కాలంలో సర్వే చేస్తే ఒక భర్తకు పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయింది. ఒక 3 నెలలు 4 నెలల తర్వాత అలా భార్య పండుగ కానీ అటైపోయింది. ఒక 6 నెలల పాప కూడా ఉంది. ఇక మళ్ళా రాలేదు ఆ అమ్మాయి. వాస్తవానికి అక్కడి నుంచే విడాకులు నోటీస్ పంపించింది ఇక్కడికి. అంటే ఇక నేను మీతోటి ఉండలేనని. ఇక వీళ్ళు కూడా ఇక్కడ గచ్చిన తర్వాత అటు ఇటు చూస్తున్నారు. ఇక వాళ్ళ తల్లిదండ్రులే ఆయననైతే అరుచుకుంటున్నారట.
మన దగ్గర దాకా వాళ్ళు రాలేదు, వస్తే చూద్దాము. మనం అడిగితే మాత్రమే వైద్యం చేయాలి, అడగకపోతే ఎవరికి వైద్యం చేయకూడదు. కనీసము ఈ వీడియో చూసినా ఒక 10 మందికి మీ ఈ వీడియోను ఇలాంటి జబ్బున బారిన పడ్డ వారికి మీరు ఈ వీడియోని షేర్ చేసి ఈ ఆకు దొరికేటట్టుగా కనుక మీరు చేస్తే వారు ఈ పక్షవాతం నుంచి బయటపడి కోలుకొని ఈ కాలు చేయి పని చేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఎమ్మడ ఇప్పుడు పక్షవాతం వచ్చి పడిపోగానే ఒక వారం రోజుల లోపు కనుక ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే ఇది ఇంకా ఇట్లనే ఒక్కదాని కోసమని కాదు, నడు నొప్పులకు పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పులకు పనిచేస్తుంది, కాళ్ళు గుంజినా తల గుంజినా ఈ బ్రెయిన్కు సంబంధించినంత మెదడు దానికి సంబంధించిన సమస్యలు కూడా ఈ యొక్క ఈ చేగొండ మూలిక తీసేస్తుంది. దీన్ని అందరూ ఉపయోగించుకొని ఆయురారోగ్యాలతోటి ఉంటారని ఆశిస్తున్నాను నేను. అయితే ఇప్పుడు దీన్ని ఇంకా ఎచ్చాలు ఏమేం కలపాలో చూపెడతాను మీకు. ఇప్పుడు ఈ ఆకైతే కొంత తీస్తాను. ఇది ఇట్లా ఇట్లా తీగలు తీగలుగా మనకు వెళ్తుంది, ఇట్లా విస్తరిస్తే ఇట్లా తీగలు అనేటివి. మీరు ఎక్కడైనా గుర్తుపట్టని కోసమే ఈ కొమ్మలైతే నేను తీస్తున్నాను. సాక్షాత్తు ఇది శ్రీమన్నారాయణ మూర్తి అనుకోవాలి మనము. ఇలా అంత పనితనము. వైద్యో నారాయణ హరి అని ఎక్కడికో మనం పోసడం లేదు, మనకు తెలిస్తే మనమే వైద్యులము. అంటే సాక్షాత్తు మనకు శ్రీ మహావిష్ణువు మనకు దర్శనమిచ్చి ఈ మూలికల పరంగా మనకు ఖచ్చితంగా శుభాలు అనేవి జరుగుతాయి. ఇప్పుడు ఆ ఎచ్చాలు కూడా చూపెడతాను ఇలా రండిగా. ఈ మూలిక అనేది మనం ఎంత వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎన్ని రోజులు వాడాలి, ఇది వాడినాక పథ్యం ఏం చేయాలి, ఇప్పుడు తయారు చేసుకునే విధానము, తయారు చేసుకుని సేవించినాక ఇక ఎన్ని రోజులు పథ్యం ఉంటే ఈ యొక్క ఆరోగ్యం మెరుగవుతుంది, అంటే బాగుపడుతుంది. అంటే దాని యొక్క విధి విధానం వివరణ మొత్తం ఇప్పుడు మీకు వివరిస్తాను, ఇలా రండిగా. అయితే మనకు చౌదపూడి దుకాణంలో ఇటువంటి ఎచ్చాలంటే దొరుకుతాయి. చొంటి, మోడి, పిప్పళ్ళు, వాయి మిరియాలు, పిరంగి చెక్క, తగినన్ని ఎచ్చాలు అనేవి దొరుకుతాయి. ఒక 7-8 రకాలు 10 రకాలైన పర్వాలేదు తీసుకోండి ఎచ్చాలను. ఇదివరకు మనం 6 రకాలు చెప్పినాం కానీ 10 రకాల వరకు వీటిని తీసుకోవచ్చు. తీసుకొని మెత్తగా దంచి వస్త్రగలితం చేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని ఇగో ఇటువంటిది ఇప్పుడు మనకు చేగొండ ఆకు ఇట్లా పచ్చి ఆకు తీసుకొచ్చుకొని ఇగో ఈ పరిమాణము అంటే ఇట్లా వచ్చేసి ఇగో గింత ముద్ద నూరు ఉంటుంది. ఈ రాయి ఎంత ఉందో ఓ ఉసిరికాయ అంత, ఓ నిమ్మకాయ కంటే కొద్దిగా తక్కువ, మెత్తగా నూరి అందులో సుమారుగా ఇన్ని నీళ్ళు అంటే ఒక 50 ml, 50 ml కానీ కొద్దిగా ఎక్కువ, అటు ఇటు కొద్దిగా ఎక్కువ 60 ml కానీ పోసి వాటిని మంచిగా జాళ్ళ మళ్ళీ పిండండి. అంటే షాజాల పోసి వడబోసుకోండి. వడబోసుకొని ఇది ఒక 3 గ్రాముల మోతాదుగా, అలా 3 నుంచి 5 గ్రాముల మోతాదుగా వేసి కలుపుకొని తాగండి. ఇట్లా ఇట్లా మనము 5 రోజులు తాగాలి, 10 రోజుల దాకా ఎల్లిగడ్డ కారం తినాలి. ఇంకెక్కువ తినే ఒప్పుకుంటే ఎక్కువ కూడా తినొచ్చు. ఇట్లా తినడం వల్ల పక్షవాతం అనేది అతి సులువుగా తక్కువ సమయంలో మెల్లమెల్లగా మన బాడీ నుంచి కాలు చేతులు పడిపోయినాయి, తొందరగా సెట్ అవుతాయి. ఇవి జంతువులకి ఇవ్వచ్చు, మనుషులకి ఇవ్వచ్చు, ప్రతి ఒక్క జీవికి ఇవ్వచ్చు. ఏవైతే ఇప్పుడు మనం ఈ ఆవులు ఎట్లుంటాయి వాటికి కూడా కాళ్ళు పడిపోతాయి, వాటికి కూడా మనం ఇవ్వచ్చు. కొద్దిగా ఆకు ఎక్కువ వేయాలి వాటికి, ఇంత ఇంత వేసి నూరి వాటికి మన కంక బొంగులతోటి గొట్టాలుంటాయి వెనకటి, అలా పోసి దానికి లోపల నోట్లో పెడితే లోపలికి వెళ్ళిపోతాయి, కొద్ది నీళ్ళు ఎక్కువ పోసి. అయితే ఇంకొకటి, ఇది మోకాలు నొప్పులు, ఈ నడు నొప్పులతో బాధపడే వారికి దీన్ని మాత్ర రూపంలో కూడా ఇవ్వచ్చు. దీన్ని ఒక 100 గ్రామంతా తీసుకొని మెత్తగా నూరి ఇది ఒక 20 గ్రాములంత చూర్ణము, ఈ ఎచ్చాల చూర్ణము, ఈ ఎచ్చాల చూర్ణం అనేది 20 గ్రాములు, ఇది ఒక 100 గ్రాములు పచ్చాకులు మొత్తం మెత్తగా నూరి మన కుంకుడు గింజ కంటే కొద్ది ఎక్కువ సైజు మాత్రం కట్టొచ్చు. అది గుంజుకొచ్చి కుంకుడు గింజ ఎంత కావాలి, ఉదయం ఎల్లిగడ్డ కారం తినాలి ఒక పక్షము, అంటే 15 రోజుల కాలము. మీరు గనక ఇట్లా తిన్నట్టయితే కాళ్ళు గుంజుడు, చేతులు గుంజుడు, మోకాలు నొప్పులు, నడు నొప్పి, కొంతమందికి నడుములో సలుపుతుంటుంది, ఆ నడుము సలుపుడు, బ్రెయిన్లో మొత్తం ఇది ఇక్కడికి ఉంటే ఇక్కడికి బాగా లాగినట్టుగా, ఎవరో తాళ్ళు పట్టి గుంజినట్టుగా ఇట్లా అవుతుంటుంది. అది కూడా ఒక 15 రోజులన్నా రిలీఫ్ అయిపోతుంది. 15 రోజులు వాడి 15 రోజులు ఎల్లిగడ్డ కారం తినుర్రి. ఎల్లిగడ్డ కారం పడని వారు చప్పిడి తినుర్రి, అంటే ఉప్పు కారం లేకుండా మన తెల్లన్నం తినుర్రి. ఇట్లా మాకు ఇబ్బంది అవుతుందంటే అట్లా తినొచ్చు, లేదంటే ఎల్లిగడ్డ కారం తినుర్రి పలసగా. ఇట్లా తింటే మీకు ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ అతి సులువుగా జారుకుంటాయి. ఈ యొక్క పక్షవాతం లేని వారు కూడా వాడితే పక్షవాతం ముందు ఉన్న రోజులలో పక్షవాతం అనేది సోకకుంటుంటుంది. ఇట్లా సంవత్సరానికి ఒక 15 రోజులు కనుక వాడితే గోళీలు కట్టుకొని పక్షవాతం అనేది రాదు. ఇది వాడినన్ని రోజులు నో డ్రింక్, నో మాంసం, అనగా ఈ జంతు మాంసాలు, నాన్ వెజ్ అనేది మొత్తం నిషేధం, ఏం తినరాదు. ఆల్కహాల్, కళ్ళు కానీ బ్రాండీ కానీ సార కానీ మొత్తం ఇవేం ముట్టుకోరాదు ఈ వాడినన్ని రోజులు. ఈ విధంగా మీరు ఆచరించుకొని మీ ఆరోగ్యాలను మీ చేతుల్లో పెట్టుకోర్రి. ఎందుకంటే ఈ రోజుల్లో అన్ని విరుద్ధమైన ఆహారాలు తినడం వల్ల ఈ వ్యాధులన్నిటి సోకుతున్నాయి. ఒక 20 ఏళ్ళ ముందైతే ఇవైతే ఎక్కువ లేవు, ఇవన్నీ ఈ మధ్యకాలంలో వచ్చినాయి. ఈ టీవీలు కూడా ఒక 20 ఏళ్ళ ముందు అయితే పెద్దగా ఏం లేవు. 30 ఏళ్ళ ముందు ఒక్క టీవీ ఉండేది మా ఊళ్ళో. ఆ టీవీ చూసి మేము చాలా సంతోషపడేటోళ్ళం. అటువంటిది ఇప్పుడు ఇంటికి 2-3 టీవీలు అయినాయి. ప్రతి ఒక్క చేతిలో స్మార్ట్ మొబైల్ అయింది. ఈ మొబైల్ కూడా ఈ పై భాగంలో ఎక్కువసేపు పెట్టుకోకండి. ఈ ఎక్కువసేపు ఈ మొబైల్ పైన పెట్టుకోవడం వల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఈ గుండె జబ్బుల ద్వారా ఈ బ్రెయిన్ కూడా చేరుకునే అవకాశాలు కొన్ని ఉంటాయి. అయితే ఈ మొబైల్ కూడా వాడకం కూడా తగ్గించాలి. ఈ రోజులలో ఇప్పుడు ఉన్నటువంటి సెల్ ఫోన్ టవర్ల వల్ల కూడా ఈ జబ్బులు అనేవి సోకుతుంటాయి. దాని యొక్క టవర్లు, ఈ రేడియేషన్ వల్ల ఇప్పుడున్నటువంటి ప్రకృతి లోపల ఎన్నో జరుగుతున్నాయి. అంటే ఎన్నో జీవులు చచ్చిపోతున్నాయి ఆ టవర్ల వల్ల, యొక్క రేడియేషన్ వల్ల పక్షులు చచ్చిపోతున్నాయి, వాతావరణం అంతా కాలుష్యం అయిపోతుంది. ఎవరి ఆరోగ్యాన్ని వారు కాపాడుకుంటే సృష్టిని ఏలినట్టే, ప్రపంచాన్ని జయించినట్టే. మన ఆరోగ్యం మన చేతులుంటే మనం ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉండాలి. మనము ఆరోగ్యవంతుడే భాగ్యవంతుడు, ఆరోగ్యమే మహాభాగ్యము. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.